ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నవి. గురువు షష్టమంలో, రాహువు చతుర్థంలో, కేతువు దశమంలో, శని తృతీయంలో సంచారము చేయుచున్నారు. శని తామ్రమూర్తిగా యోగిస్తున్నందున మీరు చేయు కార్యాలలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. సమయానికి అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ప్రయాణాలు లాభిస్తాయి. వ్యవహారాలలో సాఫల్యత, పాత గృహాన్ని నిర్మాణం పూర్తి స్థాయిలో చేయగలుగుతారు. ఇతర గ్రహాలు అవయోగంగా ఉన్నందువలన బంధుమిత్రులతో మనస్పర్ధలు, వాహన ప్రమాదాలు, అగ్నిబాధలు, దుష్టులతో కలహము, శారీరక శ్రమ, మనస్థిమితము లేకుండుట, పాప కార్యాచరణ చేయు వ్యాపారంలో ఉద్యోగాలలో అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తడము, వృత్తులలో మార్పులు, కొన్ని అశుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. అన్ని రకాల ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు అన్ని విధాలా బాగుంటుందని చెప్పవచ్చును. ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూల ఫలితాలు ఉంటాయి. దూర ప్రాంతాలకు బదిలీతో కూడినటువంటి ప్రమోషన్లు ఉంటుందని చెప్పవచ్చును. రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఎన్నికల్లో విచ్చలవిడిగా విపరీతమైన ఖర్చుతో కూడినటువంటి విజయాన్ని సంప్రాప్తిస్తుంది. అధిష్టానంతో జాగ్రత్తగా వ్యవహరించి అనుకూలంగా ఉంటారని చెప్పవచ్చును. ఈ సంవత్సరము కళాకారులకు బాగుంటుంది. సినీ, టీవీ రంగాల వారికి, గాయని గాయకులకు, సాంకేతిక నిపుణులకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. వ్యాపారస్తులకు ఈ సంవత్సరము ఓ మాదిరిగా ఉంటుందని చెప్పవచ్చును. అన్ని రంగాల వ్యాపారాలు మిశ్రమ ఫలితాలే ఉంటాయి. జాయింట్ వ్యాపారాలు బాగుంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి కొంచెం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి పరికరాలు వ్యాపారస్తులకు బాగుంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుంటుంది. బాగా కష్టపడి చదువుతారు. వివిధ రకాల పోటీ పరీక్షలలో ఇంజనీరింగ్, మెడిసిన్, లాసెట్, బీఈడి మొదలగు అర్హత పరీక్షల యందు విజయం సాధించి అనుకున్న కాలేజీలో సీట్లు పొందగలుగుతారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరము బాగుందని చెప్పవచ్చును. పంటలు బాగా పండుతాయి. దిగుబడి మంచిగా ఉండడం ద్వారా రుణాలు తీర్చగలుగుతారు. చేపలు, రొయ్యలు చెరువుల వారికి మంచి లాభాలు గడిస్తారని చెప్పవచ్చును. ఈ సంవత్సరము స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శత్రువులతే జాగ్రత్త చెప్పదగినటువంటి సూచన. రుణాలు చేస్తారు. భార్యాభర్తల మధ్యన అవగాహన లోపం రాకుండా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ రకంగా స్త్రీ పురుషులకు కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. ఇంకా అనుకూల ఫలితాలు పొందాలనుకుంటే శివాభిషేకం, రాహువు కుజువు కుజగ్రహానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు ఆచరించడం వలన శ్రీశైల సందర్శనము, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు, సింధూర పూజ, ఆకుపూజ, వడపూజ చేయించుకోవడం వలన అనుకూల ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్.